యావత్తు తెలంగాణ నాలుగు కోట్ల బిడ్డలు మన బిడ్డలే, ప్రతి ఇంచి మన భూమే. అంతటికి నీళ్ళు రావాలి, అందరూ బాగుపడాలి, మనతో పాటు రంగారెడ్డికి రావాలి, వికారాబాద్కి రావాలి, కింద డిండి ప్రాజెక్ట్ నల్లగొండ కూడా అందాలి. ఆ రకంగా ముందుకు పోవాలి. కాబట్టి మన ఐకమత్యాన్ని కొనసాగించాలి. ఇలా నీళ్ళు వచ్చినాయి, రిజర్వాయర్లు వచ్చినాయి, దానిలో బ్రహ్మాండంగా వేల టన్నుల చేపలు పండిస్తాం. ఎవరికి పోతాయి ఆ చేపలు? ఈ జిల్లాలో ఉన్న ముదిరా సోదరులకు, మత్స్యకార సోదరులకు వాళ్ళకే హక్కులు ఇస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. చేపల మీద రైట్స్ అన్నీ వాళ్ళకే ఇస్తాం. ఇలా నిలబడ్డ ఈ గడ్డ కొల్లాపూర్ నియోజకవర్గం. కొల్లాపూర్లో యువనాయకుడు హర్షవర్ధన్ రెడ్డి గారు, హర్షవర్ధన్ రెడ్డి గాలి బాగానే ఉన్నది, చెప్పనిస్తారా బంద్ చేయన్నా? నాకు అర్థమైందిగా, ఇక చాలు చాలు. హర్షవర్ధన్ రెడ్డి ఆయన గాలి బాగున్నది రా, సీటీ బంద్ చేయి. నువ్వు నువ్వు సీటు కొడితే నేను ఈడ మొత్తుకోబడితే నువ్వు ఆడ మొత్తుకోబడుతుంది, ఏది మనసున పట్టాలి? చాలా ఆయన యువకుడు కాబట్టి నా కాన్స్టిట్యున్సీ బాగుపడాలి, మీరు ఇలా వచ్చిండ్రు, దయచేసి మాకు కొన్ని వరాలు ఇవ్వాలని అడిగింది. ఈ పట్టణం యొక్క అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి స్పెషల్ ఫండ్ నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు నేను మంజూరు చేస్తా ఉన్నా. బ్రహ్మాండంగా మిగిలిన పనులన్నీ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఒక ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల కావాలి కొల్లాపూర్ను అడిగినరు, దాన్ని కూడా వెంటనే మంజూరు చేస్తాం, ఇక్కడ పిల్లలకు అవకాశం వస్తుందని చెప్పి నేను మంజూరు చేస్తా ఉన్నా. రెండు మూడు లిఫ్ట్లు అడిగినారు. ఒక రెండు మూడు లిఫ్ట్లు పెట్టుకున్నట్టయితే నాకు కొద్ది గడ్డ మీద ఉన్న ప్రాంతాలన్నీ నియోజకవర్గం సస్యశ్యామలమైందని చెప్పినారు. జీల్దార్ తప్ప లిఫ్ట్ కానీ, జీల్దార్ తిప్ప లిఫ్ట్ కానీ, బాచారం హై లెవెల్ కెనాల్ కానీ, పసుపుల బ్రాంచ్ కెనాల్ వైడనింగ్ మరియు లైనింగ్ కానీ, మల్లేశ్వరం మినీ లిఫ్ట్ కావాలని చెప్పి అడిగినారు. ఈ లిఫ్ట్లను వెంటనే సర్వే చేయించి ఆదేశాలు ఇచ్చి శాంక్షన్ చేస్తా, తప్పకుండా హర్షవర్ధన్ రెడ్డితోనే వాటిని ప్రారంభింపజేస్తారని నేను మనవి చేస్తా ఉన్నా. బోడగట్టు చెక్ డ్యామ్ కూడా కావాలి, పది కోట్ల రూపాయలతో నేను అడిగినారు, దానికి రేపే జీవో కూడా ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ప్రత్యేకించి కొల్లాపూర్ వెనుకబడ్డ నియోజకవర్గం కాబట్టి ఈరోజు ఇక్కడ నేను అనౌన్స్ చేస్తా ఉన్నా, ఇక్కడ ఉండబడే సర్పంచ్లకు తీపి కబురు చెప్తా ఉన్నా, మీరు మీ గ్రామాలు బాగా అభివృద్ధి చేయాలి, నీళ్లు బాగా వస్తాయి, పంటలు బాగా పండుతాయి, ఇంకింత కూడా అభివృద్ధి చెందాలి. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీకి పదిహేను లక్షల రూపాయల చొప్పున కూడా స్పెషల్ ఫండ్ మంజూరు చేస్తాం, మంచి కార్యక్రమాలు చేపట్టమని మనవి చేస్తా ఉన్నా.
ఈ సందర్భంగా ఇంకో మాట కూడా చెప్పాలి. నేను ఇప్పుడు మహబూబ్ నగర్ టౌన్లో లేను, కానీ మహబూబ్ నగర్లో మనకు ఇంజనీరింగ్ కాలేజీలు పెద్దగా లేవు, జిల్లాలు చేసుకున్నాం. మహబూబ్ నగర్లో, వనపర్తిలో కొన్ని చోట్ల రావాల్సిన అక్కర ఉంది. మహబూబ్ నగర్ పెద్ద పట్టణం కాబట్టి మహబూబ్ నగర్ పట్టణంలో కూడా ఇంజనీరింగ్ కాలేజీ జేఎన్టీయూ ద్వారా మంజూరు చేస్తామని కూడా ఈ సభలో నేను ప్రకటిస్తా ఉన్నా. ఆ రకంగా ఐదు జిల్లాలుగా ఐదు జిల్లాలుగా ఏర్పాటు చేసుకున్న ఈ పాలమూరు నన్ను ఎంపీగా చేసి, నేను ఎంపీగా ఉన్నప్పుడే నాకు ఆ రోజు తెలంగాణ సాధించుకోవడం జరిగింది. ఎమ్మెల్యేలు మంత్రి నిరంజన్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మా సీనియర్ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారు, ఇక్కడ ఎంపీలు అందరు కలిసి నన్ను అడిగినారు, సార్ అందరికీ మూడు వేలు ఇండ్లు ఇస్తున్నారు, పాలమూరుకు నాలుగు వేలు ఇవ్వమని చెప్పి అడిగినారు. ఇస్తామని చెప్పినాం, ఆర్డర్లు కూడా ఇచ్చినాం, మీ అందరు కూడా వెయ్యి వెయ్యి ఇండ్లు ఎక్కువ కూడా వస్తాయని మనవి చేస్తా ఉన్నా. ఆ రకంగా ఇక్కడనే నన్ను ఎంపీగా గెలిపించి తెలంగాణ సాధించేంత యోధునిగా తయారు చేసినారు కాబట్టి పాలమూరు ఎప్పుడు నా గుండెల్లో ఉంటుంది. ఆ రకంగా భవిష్యత్తులో కూడా మీ దీవెన అదే ఉండాలని కోరుకుంటూ మిత్రుడు హర్ష హర్షవర్ధన్ రెడ్డి నాయకత్వంలో కొల్లాపూర్ కూడా బ్రహ్మాండంగా తయారు చేసుకోవాలి భవిష్యత్తులో మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై భారత్. ధన్యవాదాలు.
ఈ శుభ సందర్భంలో జిల్లా కలెక్టర్ ఉదయ్ కుమార్ గారు గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులకు జ్ఞాపికను అందజేస్తారు. I request honourable C M and honourable ministers to receive the memento from Shri Uday Kumar I A S, collector Nagar Kurnool. ఈ జిల్లా ఎప్పుడూ తన గుండెల్లో ఉంటుందని, తాను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఏ అభివృద్ధి కోసం అయితే కంకణం కట్టుకున్నాడో ఆ కంకణం నిజంగా ఈరోజు ఒక స్వర్ణ కంకణమై రైతులకి ఒక హామీనిస్తోంది. మనకు తెలుసు, నీటిని టీఎంసీలలో కొలుస్తాం, కరెంటును కిలోవాట్లలో కొలుస్తాం, మోటార్లను మెగావాట్లలో కొలుస్తాం, సొరంగాలను కిలోమీటర్లలో కొలుస్తాం. మరి పాలమూరు పట్ల, తెలంగాణ రైతుల పట్ల స్పందించే సీఎం గారి హృదయ వైశాల్యాన్ని, మనసు లోతుల్ని కొలవడానికి ఏ లెక్కలు సరిపోవు. అలా తెలంగాణ ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, రైతుల కోసం, కర్షకుల కోసం, కార్మికుల కోసం నిరంతరం కృషి చేస్తున్న ముఖ్యమంత్రి వర్యులకి ఈ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును ప్రజలకు అంకితం చేసిన సందర్భంలో మరి పాలమూరు రంగారెడ్డి నల్గొండ నూట పంతొమ్మిది నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పంతొమ్మిది నియోజకవర్గాల ప్రజలకు లబ్ధి చేకూరుస్తున్నారు ముఖ్యమంత్రి గారు. అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ఎందరో మహానుభావులు అందరకు వందనాలు. నమస్తే.
నాగమల్లేలో తీగ మల్లేలో ఆరు జిల్లాల ఆశలు తీరంగా నాగమల్లేలో తీగ మల్లేలో మోత పెట్టి మోటరెత్తిపోయంగా శ్రీశైల గంగమ్మ సింధులేయంగా పంట చేల వైపు పరుగుదీయంగా మూడు పంటలు వండి పల్లె మురువంగా.
రైతన్న ఉప్పొంగి రాగమెత్తంగా కేసీఆర్ పేరు మారు మోగంగా.